ఇక్కడైతే వాగు చూడండి, ఇందాకైతే ఇలాగ వెళ్తుంది. ఈ వాగులో దాటి అయితే వెళ్ళాలి ఆ ఊరికైతే. ఇక్కడైతే మా వాళ్ళైతే ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు. సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మరి ఈరోజు అయితే మరి మేమైతే గునగుమి అనే ఊరికి వెళ్తున్నాం. పండగైతే మరి కొన్ని అయితే మరి వస్తువులు అయితే తీసుకున్నాం. ఎక్కడైతే దేవుని ప్రేమ పంచాలనేసి మేమైతే బయలుదేరి అయితే వెళ్తున్నాం. మొత్తం అయితే ఘాట్ ఉంది, అందుకే మరి పెద్దపూర్ వచ్చి ఎక్క సంపచ్చిస్తుంది. అయితే మీకైతే అక్కడ వెళ్ళాక చూపిస్తాను. మా వాళ్ళు అయితే వెనక చూస్తున్నారు. మొత్తం అయితే అక్కడ గుణగమి అనే ఊరికి వెళ్ళాక చూపిస్తాను. చాలా కష్టపడి ఎక్కువస్తున్నాడు. అది మూటలు అయితే మోసుకొని వస్తున్నారు చూడండి, చేయిలకైతే.
ఈరోజు నేను ఓపిక లేకపోయినా.
ఓపిక లేకుండా మరి కొంచెం దేవుని కొరకైతే పని చేయాలని వెళ్తున్నాం.
మా కోసం ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాం.
Okay, okay.
వెళ్ళాలి, 1 కిలోమీటర్ ఉంది గూనగుమ్మి అనేసి. ఘాట్ ఎక్కుతున్నాం, ఘాట్లకి ఎక్కలేకపోతున్నాం. ఈరోజు ఆదివారం కాబట్టి. Friends, hi.
Hi, hello friends.
ఇలా అయితే వాగులు అయితే కూడా దాటి వెళ్ళాలి, గూనగుమి విలేజ్కి వెళ్ళాలి అయితే. చూడండి, ఇక్కడైతే కాపు తోట కూడా చాలా చక్కగా వేస్తారు. మేము వెళ్ళే తోకైతే.
గూనగుమి గ్రామానికి అయితే మేము వెళ్ళబోతున్నాము. మరి గూనగుమి గ్రామానికి వెళ్ళాలంటే సుమారు ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది ఆ రోడ్ ప్రాంతం నుంచి. తార్ రోడ్ నుంచి గూనగుమి వెళ్ళాలంటే పెద్ద ఘాట్ ఎక్కాలం. ఘాట్ ఎక్కి అలసిపోయాము. ఈ బండకాడ అయితే కాసేపు సేద తీసుకుంటున్నాము. ఇంకా ఒక అరగంట ఉంది ఆ విలేజ్లో చేరుకోవడానికి. అక్కడ వెళ్ళాక వీడియో మొత్తం మిమ్మల్ని చూపెడతాము. Okay guys.
ఇప్పుడైతే బయట వచ్చాము, అయితే ఘాట్ అయితే పైన వచ్చాము, రోడ్ దగ్గర అయితే వచ్చాము. ఇవైతే ఇక్కడైతే వేస్తారు కదా పొగ చెట్లు అంట.
అలాగే.
ఈ విధంగా అయితే మేమైతే వచ్చాము గూనెంకి వచ్చి. ఇక్కడైతే మరి నాన్నకైతే మరి ఇక్కడైతే ఉన్నారు చూడండి. ఇక్కడైతే మా వాళ్ళు అయితే ఉన్నారు. ఈ విధంగా అయితే గుణం అయితే ఈ విధంగా ఉన్నది వీళ్ళు అయితే.
ఇలాగా చెప్పాను. పుంజు బాబు అంటే సంతపల్లి మీద వెళ్ళినాడు మరి తెలియదు. అదే బుడా నిన్న పండగ చేసి నేను రమ్మంటే రాలేదు. చిన్న బువ్వ పెట్టి సర్దిద్దామంటున్నా అంతే.
రమ్మంటే కానీ మరి
రాలేదు. మరి నీ పని
రాలేదు. మరి ఎలా ఉన్నారో ఏటో అని చెప్పేసి మరి ఇంటి దాకా
ఎలాగ మరి మీరు రాలేదు.
అలాగే దేవుని ప్రేమను బట్టి మరి మేము మరి సహకారం చేస్తున్నాం.
తీసుకో.
ఓకే.
సరే ఉండు అయితే అలా గిన్నె గారికి మళ్ళీ.
అన్నీ అయితే ఈ విధంగా అయితే మేము వచ్చినప్పుడు అయితే మరి కూర్చోమని చెప్పడం జరుగుతుంది.
బుడాడికి, బుడాడికి, బుడాడు లేదు మరి, బుడాడికి ఇచ్చేద్దామని వస్తుంది.
వస్తే ఇద్దాం అనుకున్నాము.
లేదు మరి, ఓ తొడుకోరా, తొడుకో. అలా అడిగిపోతాం.
ఇక్కడైతే ఈ విధంగా వెళ్తున్నాం అయితే మేము. మీరు
హల్లెలూయా.
జర ఇటు ఫోన్ అటు వీడియో తీ. మహేష్ అన్న.
మరి ఆ జేబుకి నింపుకోరా అది.
అన్ని ఇన్ని వేసుకో పట్టుకోరు మళ్ళీ నాకు.
నాకు నీ ఒక్కో సెల్లు పట్టుకొని గిర దొబ్బుతున్నాడు.
934.
ఏదిరా?
34600.
చీర కప్పుకో. కప్పుకో చీర.
ఈ చీర ఇలా చేస్తే
కప్పుకో.
మా యొక్క ప్రేమతో మరి కొని పెట్టాలని చెప్పేసి
పండగ చేస్తే మరి మీరు అది నడచాలి మరి, కళ్ళు కనబడితే
మరి అలాగనేసి అలా పెడదామనేసి.
మేమైతే ఈ విధంగా అయితే మరి ఇంకొక ఊరికి అయితే గిన్నెగర్ అనే ఊరికి అయితే వెళ్తున్నాం. చూడండి, ఇలాగైతే మరి ఇక్కడైతే పెద్ద వాగు అయితే ఉంది. ఇలాగైతే వెళ్ళాలి. ఇక్కడైతే ఈ ఊరి నుంచి అయితే అన్నీ అయితే మరి తీసుకెళ్తున్నారు చూడండి. అయితే కేన్లు.
ఇక్కడైతే వాటర్ అయితే చాలా చక్కగా ఉంది చూడండి, నీట్గా ఉంది. చెట్లు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడైతే వాగు చూడండి, ఇందాకైతే ఇలాగ వెళ్తుంది. ఈ వాగులో దాటి అయితే వెళ్ళాలి ఆ ఊరికైతే. ఇక్కడైతే మా వాళ్ళైతే ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు. గిన్నెకర అనే ఊరికైతే మేమైతే వచ్చాము. ఇక్కడైతే ఉందన్నమాట చూడండి. ఇలాగైతే మరి కొత్త ఇల్లు అయితే కడుతున్నారు ఇక్కడ. ఈ విధంగా అయితే వెళ్తున్నాం. పద. మీద వీధికి వెళ్తున్నాం.
బాబాయ్ ఉండు. ఆపా ఉండరా. ఇప్పుడు దిగెళ్తా.